మన గ్రహం పెద్ద అందమైన ఇల్లు లాంటిది. పొల్యూషన్ అనేది పొరపాటున మన ఇంట్లో అల్లకల్లోలం చేసి మనం పీల్చే గాలికి, తాగే నీటికి మరియు ఆడుకునే భూమికి హాని కలిగించేది. మన పర్యావరణానికి మంచి చేయని వస్తువులను విడుదల చేసినప్పుడు కాలుష్యం జరుగుతుంది. కాలుష్యానికి కారణమయ్యే ఫ్యాక్టరీలు మరియు కార్లు వంటి కొన్ని మూలాల గురించి మనకు తెలుసు. కానీ మన గ్రహానికి హాని కలిగించే కొన్ని ఆశ్చర్యకరమైన మరియు అంతగా స్పష్టంగా లేని విషయాలు కూడా ఉన్నాయి. కాలుష్యం అనేది ఒక తీవ్రమైన సమస్య అయినప్పటికీ కొన్ని ఆశ్చర్యకరమైన వాస్తవాలతో సహా దానిని బాగా అర్థం చేసుకోవడం చాలా అవసరం. కాబట్టి మనం మన ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్లే మన గ్రహాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవడం చాలా అవసరం. కాలుష్యానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. కాలుష్యం మనపై మరియు మన గ్రహంపై ఎంత ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవడానికి ఈ విషయాలు మీకు సహాయపడతాయి. మన శరీరంలో కనిపించే మైక్రో ప్లాస్టిక్స్ అని పిలువబడే చిన్న ప్లాస్టిక్ ముక్కల గురించి మరియు మన మానసిక ఆరోగ్యానికి కాలుష్యం ఎలా అనుసంధానించబడిందో కూడా మీరు తెలుసుకుంటారు. ఈ విషయాలు కేవలం ఆసక్తికరమైనవి మాత్రమే కావు, చాలా ముఖ్యమైనవి కూడా. ఇవి మనకు విద్యను అందించడమే కాకుండా మన వాతావరణాన్ని పరిశుభ్రంగా మరియు ఆరోగ్యవంతంగా మార్చడానికి మనకు స్ఫూర్తినిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 1, కాలుష్యం అనేది మనం బయట ఎదుర్కొనే సమస్య మాత్రమే కాదు, ఇది మన ఇళ్లలో కూడా జరగవచ్చు. చాలా మంది వ్యక్తులు సాధారణంగా కాలుష్యాన్ని బయట గాలితో ముడిపెడుతున్నప్పటికీ మన ఇంటి లోపల చేసే పనులు కూడా హాని కలిగిస్తాయి. సాధారణ ఇండోర్ కాలుష్య కారకాల్లో సిగరెట్లు, పెంపుడు జంతువుల నుండి వచ్చే చిన్న కణాలు మరియు శుభ్రపరిచే ఉత్పత్తులు కూడా ఉంటాయి. ఈ విషయాలను మన శారీరక ఆరోగ్యాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మానసిక ప్రభావాన్ని కూడా కలిగి ఉంటాయి. కాబట్టి కాలుష్యం ఆరుబయట మాత్రమే పరిమితం కాదని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అది మన భౌతిక మరియు మానసిక శ్రేయస్సు రెండింటినీ ప్రభావితం చేసి మనం ఎక్కడ నివసిస్తున్నామో అక్కడే ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, కాలుష్యం కేవలం గాలికి మాత్రమే చెందింది కాదు, అది మన మెదడుపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. మనం ఎయిర్ పొల్యూషన్ కి గురైనప్పుడు ముఖ్యంగా దానిలోని చిన్న కణాలు మన మెదడు పనిచేసే విధానానికి హాని కలిగిస్తుంది. ఇది పిల్లలకు ప్రత్యేకంగా వర్తిస్తుంది. అది వారు నేర్చుకునే మరియు అభివృద్ధి చెందే విధానాన్ని నెమ్మదిస్తుంది. మనం పీల్చే కాలుష్యం కేవలం మన ఊపిరితిత్తుల్లోనే ఉండదు, అందులో కొంత భాగం మన రక్తంలోకి వెళ్లి మెదడులోకి చేరుతుంది. అది అక్కడ చేరిన తర్వాత మనకు మంట కలిగి మరియు మన మెదడులోని కణాలకు హాని కలిగించవచ్చు. ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే మన ఊపిరితిత్తుల కోసం గాలిని శుభ్రంగా ఉంచుకోవడం మాత్రమే కాదు, ఇది మన మెదడును ఆరోగ్యంగా ఉంచడం మరియు బాగా పనిచేయడం గురించి కూడా. ఫ్యాక్ట్ నెంబర్ 3, సముద్ర జీవులకు ప్లాస్టిక్ కాలుష్యం పెద్ద సమస్య. ప్రతి సంవత్సరం టన్నుల కొద్దీ ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రాల్లో చేరుతున్నాయి. దీని వలన సముద్ర జంతువులకు తీవ్రమైన ప్రమాదం ఉంది. ఈ జంతువులు పొరపాటున ప్లాస్టిక్ ను తిన్నప్పుడు అది ఊపిరి తీసుకోలేకపోవడం, లోపల గాయపడడం మరియు విషాదకరంగా ఈ అద్భుతమైన జీవుల మరణానికి దారితీస్తుంది. కాబట్టి ఇది వారి ఇళ్లకు మరియు వారి శ్రేయస్సుకు తీవ్రమైన ముప్పు వంటిది.
Fact number 4. Fashion industries మన ఇష్టపడే అన్ని స్టైలిష్ దుస్తులను ఎలా తయారు చేస్తున్నాయో మీకు తెలుసా? బట్టలను తయారు చేసే విధానం ప్రత్యేకంగా అవి రంగులు వేసేటప్పుడు లేదా బట్టలను ప్రింట్ చేయడం పూర్తయిన తర్వాత అవి నీటిలో కొన్ని రసాయనాలను విడుదల చేస్తాయి. ఈ రసాయనాలు మనం త్రాగే నీటిని కలుషితం చేస్తాయి. ఇది నీటిలో నివసించే జంతువులు మరియు మొక్కలకు కూడా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి మనం వేసుకునే ఫ్యాషన్ డ్రెస్సులు కూడా మన పర్యావరణంపై ప్రభావం చూపుతుందనేది ఒక బాధాకరమైన విషయం. Fact number 5. శబ్ద కాలుష్యం అనేది వాతావరణంలో విపరీతమైన మరియు బాధించే శబ్దాలను తెస్తుంది. గాలి మరియు నీటి కాలుష్యం హానికరమైనట్లే అధిక శబ్దం మన ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాలను చూపుతుంది. ఇది అనేక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. మొదట ఇది వినికిడికి నష్టాన్ని కలిగిస్తుంది. పెద్ద శబ్దాలు మన చెవుల్లోని సున్నితమైన నిర్మాణాలను దెబ్బతీస్తాయి. అదనంగా శబ్ద కాలుష్యం బీపీని పెంచుతుంది. మన ఆరోగ్యం కోసం గాలి మరియు నీటి నాణ్యతను మనం జాగ్రత్తగా చూసుకున్నట్లే మన మొత్తం శ్రేయస్సును కాపాడుకోవడానికి మన చుట్టూ ఉన్న శబ్దం స్థాయిలను పరిగణలోకి తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. Fact number 6. మీరు ఒక రైతు అయితే మరియు మీరు గోధుమ లేదా వరి పంటలను పండిస్తున్నట్లయితే మీరు పీల్చుకోవడానికి స్వచ్ఛమైన గాలి అవసరమైనట్లే మీ పంటలు సరిగ్గా పెరగడానికి కూడా స్వచ్ఛమైన గాలి అవసరం. కానీ కొన్నిసార్లు నైట్రోజన్ డయాక్సైడ్ మరియు ఓజోన్ వంటి వాటితో గాలి కలుషితమవుతుంది. ఇవి మీ పంటలకు అంత మంచివి కావు. గాలి కలుషితమైతే అది మొక్కలకు ఆటంకం మరియు ఇది రైతులకు సమస్య, ఎందుకంటే వారు ఎక్కువ పంటలను పండించకపోవచ్చు లేదా పంటలు అంత ఆరోగ్యంగా ఉండకపోవచ్చు. Fact number 7. భూమి ఒక పెద్ద ఇల్లు లాంటిది. మనం కార్లు, ఫ్యాక్టరీలు మరియు యంత్రాలు వంటి వాటిని ఉపయోగించినప్పుడు అవి కొన్నిసార్లు గాలిలో ఒక రకమైన విషవాయువులను విడుదల చేస్తాయి. గాలిలో ఉన్న ఈ చిన్న విషవాయువులు భూమిని వేడిగా మారుస్తున్నాయి. భూమి వేడెక్కినప్పుడు అది వాతావరణాన్ని మార్చగలదు మరియు కొన్ని ప్రదేశాలను చాలా వేడిగా చేయగలదు. ఇది పర్యావరణ వ్యవస్థలు, వాతావరణ నమూనాలు మరియు మానవ ఆరోగ్యంపై విస్తృతమైన ప్రభావాన్ని కలిగి ఉంది. మనుషులు ఈ విషవాయువులను ఎక్కువగా ఉపయోగించని శక్తిని ఉపయోగించుకునే మార్గాలను కనుగొనాలి. Fact number 8. Plastic కాలుష్యం మంచినీటి పర్యావరణ వ్యవస్థలకు సమస్యలను సృష్టిస్తుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు నదులు మరియు సరస్సులోకి ప్రవేశించినప్పుడు అది జలచరాలకు ముప్పు కలిగిస్తుంది మరియు విస్తృతమైన మంచినీటి పర్యావరణ వ్యవస్థకు భంగం కలిగిస్తుంది. అదనంగా ఈ ప్లాస్టిక్ కాలుష్యం త్రాగునీటి వనరుల్లోకి ప్రవేశించి మనుషుల ఆరోగ్యానికి ప్రమాదాలను తీసుకువస్తుంది. Fact number 9. మీ చర్మానికి కాలుష్యం ఒక అదృశ్య శత్రువు లాంటిది. మీరు మురికి గాలి, కలుషితమైన నీరు మరియు కొన్ని రసాయనాల వంటి వాటికి గురైనప్పుడు మీ చర్మం దాడిని ఎదుర్కొంటున్నట్లుగా ఉంటుంది. ఈ కాలుష్య కారకాలు మీ చర్మానికి దురద మరియు కొన్నిసార్లు అలర్జీలు కూడా తెస్తాయి. అంతేకాకుండా కాలక్రమేణా కాలుష్య కారకాలకు గురి కావడం మరింత తీవ్రమైన చర్మ పరిస్థితులకు దారితీస్తుంది. మనం మన చర్మాన్ని శుభ్రంగా మరియు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నించినట్లే చర్మ సమస్యలకు కారణమయ్యే ముఖ్యమైన కారకంగా ఉండే కాలుష్యం పట్ల జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం.
ఫ్యాక్ట్ నెంబర్ 10. కాలుష్యం అనేది మనం చేసే పెద్ద గజిబిజి లాంటిది. మరియు ఈ గజిబిజి కేవలం మురికి కాదు, ఇది మనుషులను మరియు జంతువులను కూడా అనారోగ్యానికి గురి చేస్తుంది. ఈ గందరగోళం కారణంగా అనారోగ్యంతో ఉన్నవారికి సాయం చేయడానికి, పర్యావరణాన్ని శుభ్రం చేయడానికి మరియు గందరగోళం కారణంగా దెబ్బతిన్న వస్తువులను సరిచేయడానికి ప్రభుత్వం చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ అదనపు ఖర్చులన్నింటినీ పట్టణాలు మరియు ప్రభుత్వాలకు పాఠశాలలు మరియు పార్కులు వంటి ఇతర ముఖ్యమైన విషయాల కోసం తగినంత డబ్బును ప్రభుత్వం కలిగి ఉండడాన్ని కష్టతరం చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 11. కాలుష్యం అనేది గాలిలో కనిపించని అసహ్యకరమైన పదార్థం వంటిది మరియు కొన్ని పరిసరాల్లో ఇతరుల కన్నా ఎక్కువగా ఉంటుంది. సవాళ్లను ఎదుర్కొంటున్న వ్యక్తులు, ముఖ్యంగా నగరాల్లో నివసించే వ్యక్తులు, ఫ్యాక్టరీలు, ట్రాఫిక్ మరియు ఇతర ప్రదేశాల నుండి వచ్చే కాలుష్యానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ అధిక ఎక్స్పోజర్ వలన వారు శ్వాస సమస్యలు మరియు ఇతర ఆరోగ్య సమస్యలతో అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, పొల్యూషన్ గురించి ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్న విషయాలు, దాని పరిధి మరియు ప్రభావం సాధారణంగా మనకు తెలిసిన దానికంటే చాలా తక్కువ. కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు మన గ్రహం యొక్క ఆరోగ్యాన్ని రక్షించడానికి వ్యక్తులు మరియు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడం చాలా కీలకం. ఈ వీడియోకి కన్క్లూషన్ ఏంటంటే, కాలుష్యం అనేది మన గ్రహం మరియు దానిలో నివసించే జంతువులు మరియు మనుషుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ఒక ముఖ్యమైన సమస్య. కాలుష్యం యొక్క వివిధ వనరులు మరియు రకాలు, అలాగే వాటి ప్రభావాలు మరియు పరిష్కారాలను అర్థం చేసుకోవడం చాలా కీలకం. అవుట్డోర్ పొల్యూషన్ కంటే ఇండోర్ పొల్యూషన్ మరింత హానికరం అనే ఆశ్చర్యకరమైన వాస్తవం నుండి సముద్రంలోని లోతైన భాగాల్లో మైక్రోప్లాస్టిక్లు కనుగొనబడ్డాయి అనే భయంకరమైన వాస్తవం వరకు కాలుష్యం గణనీయమైన సవాళ్లను అందిస్తూనే ఉంది. అయితే సమిష్టి కృషి మరియు పెరిగిన అవగాహన ద్వారా మనం కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు భవిష్యత్ తరాలకు పరిశుభ్రమైన మరియు సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించడానికి చర్యలు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.